Hello viewers, నేను doctor Rahul Reddy from Androcare Andrology Institute. ఈరోజు మనము శీఘ్రస్ఖలనం అంటే ప్రీమెచ్యూర్ ఎజాకులేషన్ ఉన్న వాళ్లకు సుంతి ఆపరేషన్ చేయించుకుంటే పనిచేస్తుందా లేదా. సుంతి అంటే చాలామందికి అంటే తెలుగులో తెలుసో లేదో దాన్ని సర్కంసిషన్ అంటాం. అంటే పెనిస్కి పైన ఉన్న చర్మం తీసేయడం. అంటే కొంతమంది రిలీజియస్గానే చిన్నప్పుడే తీసేస్తారు వాళ్ళకి. కొంతమందికి ఆ చర్మం పైన ఉండడం వల్ల బాగా లోపల ఉన్న పార్ట్ సెన్సిటివ్గా ఉంటుంది. ఆ సెన్సిటివ్గా ఉండడం వల్ల ఆ సెన్సిటివ్ పార్ట్ టచ్ అవ్వగానే కొంతమందికి ప్రీమెచ్యూర్ ఎజాకులేషన్ అవుతుంది. అంటే కలవడం స్టార్ట్ చేస్తూనే వెంటనే వితిన్ సెకండ్స్లోనే స్పెర్మ్ రిలీజ్ అయిన ఫీలింగ్ వచ్చేస్తుంది, రిలీజ్ అయిపోతుంది. సో అలాంటి ప్రాబ్లం మనము ప్రీమెచ్యూర్ ఎజాకులేషన్ అంటాం, తెలుగులో శీఘ్రస్ఖలనం అంటాం. సో ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరికి అంటే పెనిస్ స్కిన్ తీసేస్తే పనిచేస్తుందా అంటే అది కొంతవరకు మాత్రమే పనిచేస్తుంది. ప్రతి ఒక్కరూ అంటే దాని మీనింగ్ ఏంటంటే ప్రతి ఒక్కరూ ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరూ సర్కంసిషన్ చేయించుకోవాలని కాదు. ఇప్పుడు ప్రీమెచ్యూర్ ఎజాకులేషన్ ఉన్న వాళ్ళకు చాలా రీజన్స్ ఉండొచ్చు. ఈ విషయం కూడా మనం చాలా వీడియోస్లో డిస్కస్ చేసుకున్నాం. ప్రీమెచ్యూర్ ఎజాకులేషన్కి యాంగ్జైటీ ఒక ప్రాబ్లం అయి ఉండొచ్చు, ఓవర్ ఎగ్జైట్మెంట్ అయి ఉండొచ్చు, తర్వాత హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయి ఉండొచ్చు, తర్వాత ప్రాస్టేట్లో కానీ సీమెన్ రిజర్వాయర్లో కానీ ఇన్ఫెక్షన్ ఉండొచ్చు, లేదా పెనిస్కి ముందర ఉన్న స్కిన్ టైట్గా ఉండడం కానీ సెన్సిటివ్గా ఉండడం కానీ ఇవి రీజన్స్ అయి ఉండొచ్చు. సో ఇప్పుడు ఈ లాస్ట్ రీజన్ ఉంది కదా, పెనిస్ స్కిన్ టైట్గా ఉన్న వాళ్ళు, లేదా కొంతమందికి ఏంటంటే పెనిస్ మీద ఉన్న స్కిన్ నార్మల్గా ఉన్నప్పుడు బాగానే ఉంటుంది, ఈజీగా వెనక్కి వస్తుంది. కానీ ఎరెక్షన్ వచ్చినప్పుడు టైట్గా ఒక రింగ్ లాగా కిందికి వస్తుంది, అట్లా మెడకి తాడు పడినట్టు అట్లా పట్టేసినట్టు అనిపిస్తుంది. అలాంటి వాళ్ళకు మళ్ళీ యూజ్ అవుతుంది. ఎందుకంటే అప్పుడు ఎరెక్షన్ వచ్చినప్పుడు స్కిన్ వెనక్కి ఈజీగా కిందికి వస్తుందా లేదా అది చూసుకోవాలి. ఫ్రీగా వస్తుంది అనుకోండి, జనరల్గా వాళ్ళకి సర్కంసిషన్ పెద్ద అవసరం ఉండకపోవచ్చు. రెండోది, బాగా సెన్సిటివ్ ఉందనుకోండి పెనిస్ మీద స్కిన్, వాళ్ళకి సర్కంసిషన్ చేస్తే ఆ సెన్సిటివిటీ తగ్గిపోయి వాళ్ళకి యూజ్ అవ్వచ్చు. కానీ ఇలాంటి వాళ్ళకు సర్కంసిషన్ చేసే ముందే మేము ఏం చెప్తామంటే స్కిన్ టైట్గా ఉన్న వాళ్ళకు తప్పదు కాబట్టి సర్కంసిషన్ సర్జరీ చేస్తాం. లూజ్గా ఉండి పైన స్కిన్ లూజ్గా ఉండి సెన్సిటివిటీ ఉందనుకోండి, మామూలుగా లిడోకెయిన్ క్రీమ్స్ ఉంటాయి, జెల్స్ కానీ ఇవి అప్లై చేసుకుంటే కొద్ది రోజుల పాటు మెల్లమెల్లగా పెనిస్ పైన ఉన్న సెన్సిటివిటీ తగ్గుతుంది. సో అందరూ సర్కంసిషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. క్రీములు వాడి ఆ క్రీమ్ అప్లై చేసినప్పుడు బాగుంది, మళ్ళీ క్రీమ్ ఆపేస్తే మళ్ళీ ప్రీమెచ్యూర్ ఎజాకులేషన్ అవుతుంది అనుకోండి, అలాంటి వాళ్ళకు సుంతి ఆపరేషన్ చేసుకుంటే సరిపోతుంది.
అదే ఎవరికైతే యాంగ్జైటీ ఉందో, అంటే ఫస్ట్ మనం ఫస్ట్ 3 వెరైటీస్ అనుకున్నాం కదా, యాంగ్జైటీ, ఓవర్ ఎగ్జైట్మెంట్, ఈ రెండు సైకలాజికల్ కాజ్, వాళ్ళకు మనకు సర్కంసిషన్ చేసినా కూడా యూజ్ ఉండదు. అలాగే రెండోది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండడం వల్ల మనకు ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ఉందనుకోండి, వాళ్ళకు కూడా సుంతి చేయించుకుంటే ఇట్లా యూజ్ ఉండదు. థర్డ్ కేటగిరీ అంటే మనకు ప్రాస్టేట్ గ్రంథిలో ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల లేదా సీమెన్ రిజర్వాయర్లో ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల మనకు ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అయితే అప్పుడు కూడా మనకు సుంతి ఆపరేషన్ చేసుకోవడం మన వల్ల మనకు యూజ్ ఉండదు. సో ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియో చేయాల్సి వచ్చిందంటే చాలామంది డాక్టర్ గారు నాకు ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ఉంది అందుకే సుంతి చేయించేసుకున్నాను అని చాలామంది వస్తున్నారు. అయినా సుంతి చేయించుకున్నాను అయినా కూడా నాకు ఇంప్రూవ్మెంట్ రావట్లేదు అని చాలామంది వస్తున్నారు. ఎందుకంటే అది అవేర్నెస్ లేకపోవడం వల్ల కొంతమంది డాక్టర్స్ ఏమవుతుంది, ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ఉంటే అయితే సుంతి చేయించేసుకుని నార్మల్ అయిపోతుంది అనే కాన్సెప్ట్ భావనలో ఉన్నారు. సో బాగా సెన్సిటివ్ ఉన్న వాళ్ళు, ఇంకా మేము కొన్ని ఎక్స్ట్రీమ్ కేసెస్ కూడా చూసాం. సివియర్ సెన్సిటివిటీ అంటే మేము క్లినిక్లో ఎగ్జామిన్ చేద్దామన్నా కూడా అసలు టచ్ కూడా చేయని వాళ్ళు కొంత వాళ్ళు ఉంటారు, అలా టచ్ చేస్తూనే ఎగిరిపడుతుంటారు. అంత సెన్సిటివ్ ఉన్న వాళ్ళకు జనరల్గా ఏం చేస్తామంటే ఈ సుంతితో పాటు పీనైల్ సెలెక్టివ్ డీనర్వేషన్ అని చేస్తాం సర్జరీ. అప్పుడు ఏమవుతుందంటే ఆ సెన్సిటివిటీ తగ్గిపోతుంది. కొంతమందికి ఓన్లీ సుంతి చేసినప్పుడు సెన్సిటివిటీ తగ్గకపోవచ్చు, సెలెక్టివ్ డీనర్వేషన్ సర్జరీ చేసినప్పుడు వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. సో అందుకని గుర్తుపెట్టుకోండి, ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ఉన్న ప్రతి ఒక్కరికి సుంతి అనేది ట్రీట్మెంట్ కాదు, అనవసరంగా ఆపరేషన్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ఉంది, దానికి ట్రీట్మెంట్ అంటే అండర్లయింగ్ కాజ్ ఏంటి, అది ఓన్లీ పెనిస్ సెన్సిటివిటీ ఉండడం వల్లనో పెనిస్ స్కిన్ టైట్గా ఉండడం వల్లనే ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అయితే మాత్రమే సుంతి ఆపరేషన్ చేయించుకోండి. ఎటువంటి మళ్ళీ చాలామంది అడుగుతుంటారు, డాక్టర్ ఏ టైప్ ఆఫ్ సుంతి ఆపరేషన్ చేయించుకుంటే నాకు ఇంప్రూవ్మెంట్ వస్తుంది అనేది. సో ఇప్పట్లో అందరూ చేసేది స్టెప్లర్ సర్కంసిషన్. సో ఇప్పుడు ఏంటంటే అది చాలా ఈజీ, డాక్టర్స్ కూడా ఈజీ అయిపోయింది, పేషెంట్ కూడా ఈజీ అయిపోయింది. 5 minutes surgery అంటాం కదా, సో తొందరగా చేసేసి పంపించేస్తాం. సో అక్కడ హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం లేదు, ఒక 5-10 minutes surgery అయిపోతుంది, ఒక హాఫ్ అన్ అవర్ ఉండి వెళ్ళిపోవచ్చు. ఓపెన్ సర్జరీనా జనరల్గా ఇప్పుడు ఎవరు అంటే చిన్న చిన్న ఊర్లలో మాత్రమే చేస్తున్నారు ఓపెన్ సర్జరీ. కాస్మెటిక్ లేదా లేజర్ సర్కంసిషన్ అంటే అది కూడా టైం టేకింగ్ ప్రొసీజర్. అంటే కాస్మెటిక్గా నాకు చాలా క్లియర్ బాగుండాలి అన్నప్పుడే చేస్తున్నాము, బట్ అదే రిజల్ట్ మనకు స్టేప్లర్ సర్కంసిషన్లో కూడా వచ్చేస్తుంది ఆల్మోస్ట్ అంతే. సో కాస్మెటిక్కే వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చాలా ఎక్స్పెన్సివ్. స్టేప్లర్ సర్కంసిషన్ సరిపోతుంది. బట్ గుర్తుపెట్టుకోండి, సర్కంసిషన్ చేయించుకున్న ప్రతి ఒక్కరికి ప్రీమెచ్యూర్ ఎజాకులేషన్ ఉండదు అని ఏం లేదు. ఒకవేళ ప్రాస్టేట్ గ్రంథిలో ఇన్ఫెక్షన్ అయితే అది పనిచేయదు, ఎందుకంటే ప్రాస్టేట్ గ్రంథి ఇన్ఫెక్షన్ ట్రీట్ చేసేంత వరకు ఇది తగ్గదు. సో అనవసరంగా ఆపరేషన్ చేయించుకోవద్దండి. Thank you.